కొద్దిగా వెనక్కి రా సురేష్ అన్న, కొద్దిగా వెనక్కి రా. మొత్తం రావాలి కవరప్ మొత్తం. నాకు నమస్తే, నా పేరు నా పేరు నాగేంద్ర, ఏపీటీఎస్ తెలుగుదేశం ఇన్ఛార్జ్ కడప. సో ఇక్కడ టీడీపీ గురించి మీరు మాట్లాడుతున్నారు. యాక్చువల్లీ మేము పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. సో మీరు ఒకసారి మన టీడీ మీరు గంగమ్మ గుడిలో సో చేసే కార్యక్రమము దాదాపు ఒక వన్ అవర్ నుంచి మేము లైవ్ చేస్తున్నాము. సో ఇక్కడ చాలా మంది నీకు సపోర్ట్ ఉన్నారు. సో దాని గురించి మీరు ఒక పది నిమిషాలు మాట్లాడాలని కోరుకుంటున్నాం.
తప్పకుండా తప్పకుండా మాట్లాడతానండి. నమస్తే, నా పేరు గోపాల్ సింగ్. నేను ఈ హనుమప్ప వీధిలో వెలిసినటువంటి శ్రీ నడివీధి గంగమ్మ భక్తుణ్ణి. అమ్మ సాక్షాత్తుగా ఇక్కడ వెలిసినటువంటి అమ్మవారు గత ఎనభై సంవత్సరాల నుంచి అమ్మవారు ఇక్కడ శిలల రూపంగా ఉంది. ఈ కరోనా మహమ్మారి ఏదైతే వచ్చిందో అప్పుడు సాక్షాత్తు అమ్మవారు పసిబాలిక రూపంగా వచ్చి ఇక్కడ అమ్మవారు నేనున్నాను, మీ అందరికీ నేను ఆదుకుంటానని అమ్మవారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ వైభవంగా అమ్మవారి పూజలు, సేవలు, సంతానం లేని ఆడబిడ్డలకు ఒడిబియ్యం పోయడం వల్ల సంతానం కలగడము, ఆరోగ్యం బాగలేని వాళ్లకు ఇటువంటిది ఎంతో అద్భుతంగా జరిగాయి. ఇక్కడ అమ్మవారి అనుగ్రహంతో పెళ్లి కాని వాళ్ళకు కూడా కళ్యాణం జరిగిందండి. ఇక్కడ ప్రతి అమావాస్య రోజు ఇక్కడ ముఖ్యంగా చిన్నపిల్లలకు, పెద్దవాళ్లకు నరదీక్ష దారాలు వేస్తాము. ఎంతో దూరం నుంచి కూడా వస్తూ ఉంటారు అమావాస్య దారాల కోసం. అమ్మవారు జగన్మాత ఒక చెట్టుకు అమ్మవారు ఈ విధంగా వైభవంగా జరుగుతుందంటే సాక్షాత్తు ఆ తల్లి ఉందని చెప్పడానికి ఇంతకంటే సాక్ష్యం ఏదీ లేదన్నా. ఈ నాలుగు సంవత్సరాలు ఒక చెట్టు దగ్గర ఇటువంటి వైభోగం భక్తులు తమ కోరికలు నెరవేర్చుకొని అమ్మకు ఇచ్చినటువంటి కానుకలు చూడండి. అమ్మవారికి వెండి పూలహారము, వెండి కవచము, వడ్డానము, బింద, తోరణాలు, కలశపు హారము, కలశపు బింద, అమ్మవారి విగ్రహము, షటారు, గంట, హారతి, ఇవన్నీ భక్తులు వారి వారి కోరిక నెరవేరడంతో అమ్మవారికి ఇచ్చినటువంటి కానుకలు. ఒక చెట్టు దగ్గర వెలిసినటువంటి శ్రీ నడివీధి గంగమ్మ సాక్షాత్తు ఈ పేరు అమ్మవారే ఇక్కడ సార్థకంగా చెప్పింది. మేమందరం ఇక్కడ ఒక వేప చెట్టు గంగమ్మ అంటుండే వాళ్ళం. నేను వేప చెట్టు గంగమ్మను కాదు, నేను నడివీధిలో వెలిసినటువంటి గంగమ్మను, నా పేరు నడివీధి గంగమ్మ అని చెప్పడం జరిగింది. అదే నామధేయంతో ఇక్కడ అమ్మవారికి పూజలు జరగడం జరిగింది. చాలా మంది వారి కష్టాలు, వారి బాధలు చెప్పుకుంటారు. అమ్మవారికి ఇక్కడ మైన్ వివాహం కాని పిల్లలు ఎవరైనా ఆడవాళ్ళు మగవాళ్ళు ఉంటే తెల్లవారుజామున ఐదు గంటలకు సూర్యుడు రాకముందే అమ్మవారికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు ప్రతి ఆదివారం అట్లా పదకొండు వారం వారాలు సంకల్పం తీసుకొని అమ్మకు తిరగడం వలన ఏడో వారంలోనే పూర్తి రిజల్ట్ వస్తుందండి. మ్యారేజ్ అయ్యి వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ. అది ఈ రోజు కూడా అద్భుతంగా జరుగుతుంది. మీరు అంతగా అయితే ఒక ఆదివారం తెల్లవారుజామున ఐదు గంటలకు చూస్తే ఇక్కడ ఎంతో మంది భక్తులు తడి బట్టలతో అమ్మవారికి తిరుగుతూ ఉంటారండి. ఈ సత్యం అమ్మవారు సాక్షాత్తుగా వాళ్ళకు వరాలు ఇచ్చిందనమాట. అదేవిధంగా గత ముప్పై సంవత్సరాలుగా మనకు ఉన్న రాజకీయంలో ఈ తెలుగుదేశం పార్టీ ఏదైతే అది వచ్చిందో ఇప్పుడు మనకు రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారి తెలుగుదేశం చంద్రబాబు నాయుడు రావాలని మేము అనుకున్నాము. అలాగే మన కడప జిల్లాలో ఎమ్మెల్యేగా రెడ్డప్ప గారి మాధవి గారు రావాలని నేను మనస్ఫూర్తిగా ఆ తల్లిని సంకల్పం తీసుకున్నాను. తీసుకొని ఆ తల్లిని మనస్ఫూర్తిగా వేడుకొని నూట ఎనిమిది మందికి చీరలు వాయినం ఇస్తానని మొక్కున్నాను అమ్మవారికి. ఈ నూట ఎనిమిది మందికి అమ్మవారిగా భావించి నా తల్లిగా భావించి వాళ్ళకందరికీ చీరలు సారలు ఇవ్వడం జరిగింది. నా మొర ఆలకించినటువంటి శ్రీ నడివీధి గంగమ్మ అందరి కోరికలు తీరుస్తుందండి. ఇక్కడ అమ్మవారు సాక్షాత్తు ఉన్నారనే దానికి నిదర్శనం ఇదే. ఇప్పటికీ మేడం రెడ్డప్ప మాధవిరెడ్డి గారు ఇప్పటికీ దాదాపుగా ఐదు సార్లు మన గుడికి వచ్చారనమాట. అమ్మవారు స్వయాన తన భుజాలతో అమ్మవారిని పల్లకీ సేవ కూడా చేశారు అమ్మవారికి. ఈరోజు అమ్మవారికి వచ్చి తను ఒక బ్రాహ్మణులకు ఐదు మందికి వాయినం ఇవ్వడం జరిగింది. అలాగే మన ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమస్యలు అన్నీ తెలుసుకొని వాళ్ళ సమస్యలకు పరిష్కారం చెప్తానని వాగ్దానం చేసి వెళ్ళారు. అటువంటి సత్యమైన తల్లి మన నడివీధి గంగమ్మ. జై బోలో నడివీధి గంగమ్మ తల్లికి.